చండూరు మున్సిపాలిటీ కేంద్రంలోని వాటర్ ట్యాంక్ చౌరస్తా వద్ద గాంధీజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గాంధీజీ ఫౌండేషన్ చైర్మన్, ట్రస్మా జిల్లా అధ్యక్షుడు డాక్టర్ కోడి శ్రీనివాసులు చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ కోడి శ్రీనివాసులు మాట్లాడుతూ ఎండాకాలంలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు గాంధీజీ ఫౌండేషన్ ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసిందని తెలిపారు. ప్రజలందరూ ఈ చలివేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఎండలు ఎక్కువగా ఉన్నందున చిన్నారులు, వృద్ధులు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఆకలి వేస్తే అన్నం, దాహం వేస్తే నీరు, ఆపదలో ఉన్న వాళ్ళను ఆదుకోవడమే గాంధీజీ ఫౌండేషన్ లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన చండూరు మున్సిపల్ వైస్ చైర్మన్ దోటి సుజాత వెంకటేష్ మాట్లాడుతూ డాక్టర్ కోడి శ్రీనివాసులకు ఇలాంటి ఆలోచన రావడం చాలా గొప్ప విషయమన్నారు. ప్రతి నెల ఇరవై మంది నిరుపేదలకు నిత్యావసర సరుకులు అందిస్తూనే సమాజ అవసరాల మేరకు మంచి కార్యక్రమాలు చేపడుతున్న గాంధీజీ ఫౌండేషన్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో భూతరాజు వేణు, గజ్జల కృష్ణారెడ్డి, భీమనపల్లి శేఖర్, బ్రహ్మం, ఐతరాజు మల్లేశం, నలపరాజు సతీష్, చిరంశెట్టి శ్రీధర్, చిట్టిప్రోలు మహేష్, మందడి శంకర్ రెడ్డి, బోడ వెంకటేశం, జానయ్య, చేరిపెల్లి సాయి, జూలూరు వెంకటేశం, తిరుందాసు నందు, సాదక్, సరికొండ వెంకన్న, ఋషిపాక యాదగిరి, సైదులు, పాలకూరి కిరణ్, నల్ల సత్యం, అక్బర్, కారింగు రవి, భూతరాజు శ్రీకాంత్, రవిరాల రాజు, అమృతం తదితరులు పాల్గొన్నారు.
అయ్యి మళ్ళీ శిలం శిలం అవుతారండి. జర్ర జర్ర సైడ్ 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 కున్నాను సైడ్.
రమణ్ ఇప్పుడు నాలుగు తాగిండు. మీద పోయొద్దు, నిమ్మలంగా తాగురు. మూడు బకెట్లు చేసినావు, ముద్దుగా తాగురు అట్లా.